ఎంతో రుచికరమైన తడి అటుకుల పోపు తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. పోపులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, మెంతాకు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే చిన్న సైజు టమాటా కట్ చేసి పక్కన పెట్టుకొని అటుకులు కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దానిలో నూనె వేసుకొని, నూనె వేడయ్యాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే మెంతాకు, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన దానిలో మనకు రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పోపంతా బాగా కలపాలి. అలా బాగా కలిపిన పోపులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలండి. ఆ టమాటాలో పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఒక మూత పెట్టుకోవాలి. ఈ అటుకులు చాలా టేస్టీగా ఉంటాయండి. బ్యాచిలర్ వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవస్తుంది. అందుకనే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా మూత పెట్టుకొని తీసేయాలండి. తీసి మనం క్లీన్ చేసి పెట్టుకున్న అటుకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా అటుకులకు పట్టే అంతగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ అయిన దానిలో చివరిగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే తడి అటుకుల పోపు తయారైపోయిందండి. మనం ప్లేట్లలో పెట్టుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.